ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు స్థానిక పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం మీడియాపై వైసీపీ రౌడీ మూకల అరాచకాన్ని, మీడియా సంస్థలు ప్రతినిధులపై దాడులు చేయడం నీచమైన చర్య అని ఖండించిన తెలుగుదేశం పార్టీ నాయకులు, మీడియాపై దాడి హేయం, జగన్ ఓటమి ఖాయమని దర్శి తెలుగుదేశం పార్టీ నాయకులు తెలిపారు. ఈ సమావేశంలో మండల పార్టీ అధ్యక్షులు చిట్టె వెంకటేశ్వర్లు, పార్లమెంట్ ఉపాధ్యక్షులు Marela Venkateswarlu, vice chairman Gannipudi Steven, cluster incharge Narapusetti Madhu, Telugu Yuvatha media coordinator Battula Srinath, senior నాయకులు పారా గాలయ్య, జూపల్లి కోటేశ్వరరావు, కనకం సైదారావు, బాచన సీను, పోకూరి నారాయణ స్వామి తదితరులు పాల్గొన్నారు.
దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున దర్శి టౌన్ టీడీపీ నాయకులు, మండల నాయకులు అందరూ ఒకే మాట మీద, ఒకే తాటి మీద ఖండిస్తున్నాం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏంటంటే, అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఏ మీటింగులు పెట్టినా, సిద్ధం మీటింగ్ పెట్టినా, ఇంకో మీటింగ్ పెట్టినా, మీరు సిద్ధం అంటే మీరు సిద్ధంగా ఉండండి, దానికి కూడా మేము సిద్ధంగానే ఉన్నాం. కానీ పత్రికా విలేకరుల మీద ఈనాడు, ఏబిఎన్, TV5 లెగిస్తే వాళ్ళ మీద తప్పగా రెండోది నీకు ఏం ఆలోచన లేదు. వాళ్ళ మీద ఎన్ని దాడులు చేసావు, అన్ని దాడులు చేసావు. నీకు కూడా ఒక పత్రిక ఉంది, సాక్షి అనేది ఒకటి ఉంది. రేపొద్దున వచ్చేది మా గవర్నమెంటే. రేపొద్దున నువ్వు ఏ క్షోభ పడతావో ఇంతకన్నా నిన్ను ఎక్కువ ఇది చేయడానికి మేము ఆ టీడీపీ కార్యకర్తలు కానీ మా అధినాయకత్వం కానీ సిద్ధంగా ఉంది. ప్రజల గొంతుల్లో ఉన్నది ప్రజా అభిప్రాయాన్ని తీసుకోవాలా, అది స్వాగతించాలా. దాన్ని నువ్వు ఇమడలేక కక్షపూరితంగా మీ రౌడీ ముఖాలను పెట్టి, వైసీపీ రౌడీ ముఖాలను పెట్టి మా ఏబిఎన్, టీడీ, ఈనాడు వీళ్ళ మీద దాడులు చేయటం ఇది మంచి పద్ధతి కాదు. దయచేసి ముందు రోజుల్లో కూడా ఇది పద్ధతి ఏంది కాదు. ముందు ముందు రోజుల్లో ఇదే రిపీట్ అయితే తగిన మూల్యం చెల్లించుకుంటామని తెలియజేసుకుంటూ దర్శి నియోజకవర్గ టీడీపీ వాళ్ళు ఖండిస్తున్నాం.